హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదే మరి లేచిన వెంటనే మరి పందుంపులా చేసి ముఖం కడిగి మరి పౌడర్ కొద్దిగా రాసుకొని తలకాయ దూసుకొని కత్తి పట్టుకొని అయితే చేనికి వెళ్తున్నాను. అలాగే రోడ్డు రోడ్డు వెళ్తున్నాను కదా, మరి ఒక సాంగ్స్ అయినా పాడతాననేసి అలాగే మరి పాడుతున్నాను అన్నమాట. కానీ ఒరియాతోనే వస్తుందిలే, ఒరియాతోనే. హో హోయ్ బోలారే పానికే పోబన ଦୁଇକେ ସମାନ, ଦୁଇକେ ସମାନ। ଓଇ ନେସ୍ତା ବାବୁ ପାନିକେ ପବନ ଦୁଇକେ ସମାନ, ଦୁଇକେ ସମାନ। ବୋଲୟା ସକଲି ତୋତେ ରେ ଗୋଲାପି, ବୋଲୟା ସକଲି ତୋତେ, ବୋଲୟା ସକଲି ତୋତେ ମହାରାନ, ବୋଲୟା ସକଲି ତୋତେ। ତୋକେ ନେବି ବାଲି ଏକ ମନ କଲି, ଏକ ମନ କଲି। ତୋତେ ନେବି ବଲି ଏକ ମନ କଲି, ଏକ ମନ କଲି। ପରୁର ସହିତ ମାସେ ନେସ୍ତା ବାବୁ, ପରୁର ସହିତ ମାସେ। ୟାମା ପରୁର ସହିତ ମାସେ ରେ ଗୋଲାପି, ପରୁର ସହିତ ମାସେ। ఫ్రెండ్స్, మన రైతులైతే ఈ విధంగా సంకడి పాటలు పాడి బాజాలు కొట్టి పాడి పాడి నైట్ పూట అయితే ఆడతారన్నమాట. చాలా హుషారు చేస్తారు, చాలా మరి పాటలు పాడతారన్నమాట. డంపు ఒకటి తుడుము ఒకటి అంటారన్నమాట. అది రెండు పట్టుకొని అలా బాజాలు కొట్టేసి పాడతారన్నమాట. మరి అలాగే ఈ విధంగా అయితే జరిపించుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న గున్న అయితే పనస చెట్టు ఉంది, అక్కడైతే కాయలు కాసి ఉంది చూడండి, చూడండి ఇగో. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. అదేవిధంగా మళ్ళీ ఒక రెండు అడుగులు అయితే పాడదాం. పాడి మరి అలాగే అందరికైతే మరి వినిపిద్దాము. అందరు మరి అలాగే ఆడుతూ పాడుతూ అలాగే ఉండిపోదాం అన్నమాట ఫ్రెండ్స్. అలాగే మా బావాలు అయితే ఇక్కడ మధ్యలో వచ్చారు, మాట్లాడుతుండేను, అందుకని వీడియో అయితే ఆపేసి ఉండేను అన్నమాట. ఆపేసి ఉండి మళ్ళీ అలాగా స్టార్ట్ చేసి వెళ్తున్నాను. ఇక్కడే అన్నమాట, ఇదే శని అన్నమాట, ఇదే సెల్పిస్తున్నాము. ఈ శనివే కొద్దిగా పైకి అయితే కనిపించట్లేదు. ఇదే ఇదే ఈ శనివే కొద్దిగా, ఎందుకంటే నాంది వాళ్ళు మొక్కలు ఇచ్చారు కదా, ఆ మొక్కలు అయితే నాటిద్దామని చాలా బాధగా అయితే పడుతున్నాం అన్నమాట. చూడండి, అదే అదే ఫ్రెండ్స్, మరి నిన్న అయితే ఒక వీడియో చేసాను. ఆ వీడియో చూసే ప్రతి ఒక్కరైతే షేర్ చేయండి. మరి అది నేను ప్రతి వీడియోకి అయితే ఆ మాట అయితే వదిలాను. చాలా మాకు కూడా చాలా ఘోరంగా కనికరంగా అయితే అనిపించింది. చాలా బాధగా అయితే మా గుండెలో అయితే చాలా బాధగా అయితే కలిగింది అన్నమాట. ప్రతి వీడియో నేను చెప్పుకుంటూనే ఉంటాను. మరి ఆడవాళ్ళు అయితే మరి ఫోన్లు అయితే ఇవ్వకండి, ఫోన్లు అయితే మరి కొన్ని ఇవ్వకండి. మరి ఫోన్లు ఉంటే చాలా మరి డేంజర్తనంగా అయితే నడుస్తున్నారు. మొగ్గుడున్న అమ్మాయి కూడా మరి నాకు పెళ్ళి కాలేదు, పిల్లలు కాలేదు అనేసి అలాగ అబద్ధం మాట్లాడుకొని అలాగా నడుస్తున్నారన్నమాట. నా వీడియో మీరు నచ్చు నచ్చినట్లయితే చూడండి, నచ్చకపోతే మానేయండి, ఓకే. కానీ వీ నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరైతే షేర్ చేయండి. మన గిరిజను కొండల ప్రాంతంకి అయితే ఈ జియో టవర్లు కట్టారు కాబట్టి చాలా చాలా పిల్లలు కూడా డేంజర్ అయిపోయారు. చాలా చాలా మరి ఆడవాళ్ళు కూడా మరి ఫోన్లు పట్టుకొని అలాగా డేంజర్తనంగా అయితే తిరుగుతున్నారన్నమాట. నేను నిజంగా చెప్తున్నాను, అబద్ధంగా చెప్తున్నాను. అలాగే మాకు అయితే కొద్దిగా తెలిసింది కాబట్టి నేనైతే ఈ వీడియోలో అయితే చాలా మరి అందరు బాగుపడాలి, అందరూ మరి బాగు ఉండాలి, అందరూ మరి సంతోషంగా బతకాలి అనేసి నేను చెప్తున్నాను.
ఒక్కసారి ఈ వీడియో నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరైతే మరి షేర్ చేయండి. ఓకే, ఉంటానైతే, బాయ్.